అందరికీ నమస్కారం అండి. బీబీనగర్ ఎయిమ్స్ నుంచి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఓపెన్ ప్లాట్లు అమ్మకానికి వచ్చినాయండి. వీడియో మాత్రం కట్ చేసి చూడకండి, కట్ చేసి చూస్తే ఏం అర్థం కాదండి. ఇది వచ్చి బీబీనగర్ ఎయిమ్స్ అండి. ఇక్కడ నుంచి railway station half kilometre, station నుంచి మన సైడ్కి 1.5 కిలోమీటర్ అండి. మనకు బీబీ నగర్ చౌటుప్పల్ విజయవాడ హైవే పోయే రోడ్లో మన సైట్ ఉందండి. ఇప్పుడైతే మన సైట్ దగ్గర వెళ్దామండి. 80 ఫీట్ రోడ్ అండి. సైట్ దగ్గర వెళ్తున్నాము. ఇది బీబీ నగర్ చౌటుప్పల్ విజయవాడ పోయే రోడ్ అండి. బ్లూ థండర్ రిసార్ట్కు ఆనుకొని మన సైట్ ఉందండి. ప్రజెంట్ మనం ఎంట్రన్స్లో ఉన్నామండి. మనము రిసార్ట్ దగ్గర వెళ్దామండి. ఇప్పుడైతే 80 ఫీట్ రోడ్ అండి. రిసార్ట్ దగ్గర పార్కింగ్లో ఉన్నామండి. రోజు 400 నుంచి 500 మంది విజిటింగ్ వస్తారండి ఈ రిసార్ట్లో. టోటల్ పార్కింగ్ అండి. రిసార్ట్ అనుకొని ఈస్ట్ నార్త్ కార్నర్ ఫ్లాట్ అండి. మాది 300 గజాలు ఉంది. చూపిస్తున్నాను ఇప్పుడు, చూసుకోండి మీరు. ఇది మన ఫ్లాట్ అండి. ఈస్ట్ ఫేస్ 300 గజాలు, 60 ఫీట్ల రోడ్ అండి. నార్త్న 80 ఫీట్ల రోడ్ అండి. ఇక్కడ వచ్చేసి పీసెస్ వైజ్గా రేట్ ఉంటాయండి. 5,000 నుంచి 10,000 మధ్యలో ఉంటాయండి. పబ్లిక్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటాయండి రిసార్ట్ దగ్గర అయితే. 80 ఫీట్ రోడ్ అండి. మనం మళ్ళీ పార్కింగ్లో చూపిస్తున్నాం రిసార్ట్ దగ్గర ఎన్ని వెహికల్స్ ఉన్నాయో కూడా మూడుగా చూడండి. ఈ బీబీ నగర్లో సింగిల్ బెడ్రూమ్ వచ్చేసి 6,000 అండి. డబల్ బెడ్రూమ్ వచ్చేసి 12,000 రూపాయలు చెప్తున్నారు. ఎందుకంటే ఇంకో 2 ఇయర్స్లో మంచి పబ్లిక్ ఫ్లోటింగ్ జరగబోతుంది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని మనం అయితే మన ఫ్లాట్స్ అమ్మబోతున్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. మనం ఎగ్జిట్కి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు 80 ఫీట్ రోడ్లో ఉన్నాము. అలాగే మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. మీకు ఎలాంటి డాక్యుమెంట్ పరంగా అయినా డీటెయిల్స్ కావాలన్నా కానీ మాకు కాంటాక్ట్ చేయొచ్చు. ఎలాంటి డౌట్ ఉన్నా మేము క్లారిటీ ఇస్తామండి. మన వీడియో చూసి మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసి లైక్ చేస్తే ఇంకో 10 మందికి ఎగస్ట్రా పోతుందండి. అలాగే మన వీడియో చూసి మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మనం ఎగ్జిట్కి వచ్చేసామండి. బీబీ నగర్ చౌటుప్పల్ విజయవాడ హైవే పోయే దారిలో మనం ఉన్నామండి.